ఎన్ నైన్టీన్యూస్ కి స్వాగతం కాకినాడ జిల్లా కీర్లంపూడి మండలం బోర్గపూడి గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పాటంశెట్టి విశ్వనాథం ఆధ్వర్యంలో సోమా వెంకటేశ్వర్లు బోనాసు సురేష్ సోమా నాని శేఖర్ తదితరులు వంద కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు పార్టీలో చేరిన వారందరికీ జ్యోతుల నెహ్రూ టీడీపీ కండువలతో ఘన స్వాగతం పలికారు రేపు రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ సైనికుల్లో పనిచేసి టీడీపీ జనసేన బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో దేశంలో ఏర్పడడానికి కృషి చేయాలని జ్యోతుల నెహ్రూ అన్నారు తాను ఎమ్మెల్యేగా గెలిపిస్తే రాష్ట్రంలోనే జగ్గంపేట నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానన్నారు సాగునీరు త్రాగునీరు విద్య వైద్యం ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి తాను సిద్ధంగా ఉన్నానని నెహ్రూ అన్నారు ఈ కార్యక్రమంలో చదరం చంటిబాబు సుంకవిల్లి రాజు పాటంశెట్టి మురళీకృష్ణ కుంచే తాతాజీ పాటంశెట్టి రవి కర్పాకుల పెద్ద కాపు పాటంశెట్టి కొండ రాజులు బాలకుల చిన్నోడు పాటంశెట్టి నాగేశ్వర రావు తోట వెంకటేశ్వరరావు బాలిన ఎర్రిబాబు పాటంశెట్టి బిజ్జా పాటంశెట్టి బాబ్జీ గురజాపు సత్యబాబు అధిక సంఖ్యలో నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు. నేను మీ కూడా ఏదో అద్భుత ఒక్కొక్కరింట్లోనే పద్నాలుగు కాల్సులు పోతానని చెప్పదలుచుకోలే నేను చేసేది నలభై నాలుగు అంశాలు ఒకటి మంది మీరు ఇచ్చేటువంటి స్వాగతాన్ని ఎన్ని జర్మాన కూడా మర్చిపోలేదు ఎందుకంటే సుమారు ఐదు గంటలు నేను వస్తాను అని చెప్పి మీరు వేచిలో ఉండడం వల్లనే నా మీరు చూపెట్టినటువంటి ఆధారాలు దానికి నిదర్శ ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి లేదు అందరూ నాయకులే అందరూ నాకు కావాల్సి మన పూర్పూరి గ్రామంలో అత్యాధికంగా ఇవాళ తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నటువంటి కూడా పేరు నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదే రకంగా పార్టీలో మనస్ఫూర్తిగా రాష్ట్ర పార్టీ తెలుగుదేశం పార్టీ తరఫున మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను అని చెప్పేసి ఎందుకంటే మేము జరిగేటటువంటి ఎన్నికలు చాలా అతి కీలకమైనటువంటి ఎన్నికలు ఈ రాష్ట్రాన్ని మనం పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం మే అందరికీ తెలుసు ఒక దుర్మార్గపు పాలనలో ఆంధ్ర చేసుకున్నట్లయితే అన్ని వర్గాలకి కూడా తీవ్రమైనటువంటి అవస్థ ఈ పరిపాలన ద్వారా వచ్చినటువంటి పరిస్థితి ఒక వర్గం చెప్పడానికి లేదు సామాన్య కూలి వ్యవసాయ కూలీ దగ్గర నుంచి సంపన్నుడైనటువంటి వారి దాకా కూడా ఫ్యాక్టరీ యజమాని దాకా కూడా ఇవాళ మరి చాలా తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి అయితే దాని నుంచి మనం బర్రె మనం మన రాష్ట్రాన్ని పరిష్ మనం పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అందుకోసం ఇవాళ ఒక విజనరీ లీడరు కలిగిన వాడు చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రధాన నాయకుడిగా మీరు ఇచ్చేటటువంటి గౌరవంగా అలా ఉన్నాయి ఖచ్చితంగా దాన్ని వచ్చే సంవత్సరం ఐదు సంవత్సరాల లోపల వీటన్నిటిని కూడా పూర్తి చేయడం జరుగుతుంది అలాగే రెండోది వైద్య సౌకర్యం మన అన్ని సామాన్య కుటుంబాలు ఇవాళ పెరిగిపోతున్నటువంటి దళవన పరిస్థితులు చూస్తున్నట్టయితే మనకున్నటువంటి ఆదాయ వనరుల పరిస్థితులు చూస్తున్నట్టయితే మనకు వచ్చేటటువంటి రుపథలను తీర్చుకోవడానికి మరి ఏ రకమైనటువంటి అవకాశం లేనటువంటి అందుబాటులో ఉన్నాయి కార్పొరేట్ వైద్యం ఇవాళ ఉన్నాయి దాన్ని మనం అందిపుచ్చుకోవాలనుకుంటే ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామ్యంతో మన ప్రాంతంలో ఒక మల్టీనేషనల్ హాస్పిటల్ నిర్మాణం చేసుకుని ప్రతి సామాన్యుడికి ఉచితంగా వైద్యం ఎంత ఖచ్చితంగా సరే అందించేటటువంటి బాధ్యతను నేను తీసుకోబోతున్నాను అని చెప్పేసి అలాగే ఇంకా డిగ్రీ కాలేజీ ఒకరి ఒక జగ్గంపేట్లో ఉంది మన ప్రాంతంలో మన నియోజకవర్గంలో ఈ విద్య లేదా అందుబాటులో కావాలి మరి అన్ని కుటుంబాలు మరి ఈ పరిస్థితుల్లో విద్యను మీకు అందుబాటులో కావాలనుకుంటే ప్రతి ఒక్కరూ కూడా ఫోర్స్ కార్జ్ చేసిన వరకు చదవాలనుకుంటే ఇంజనీరింగ్ చేయాలనుకుంటే ఎలిజిబుల్ డాక్టర్ అవ్వాలనుకుంటే నర్సింగ్ అవ్వాలనుకుంటే ఇలాగే మరి పాలిటెక్నిక్ చేయాలనుకుంటే ఐటీఐ చేయాలనుకుంటే వృత్తి విద్యా నైపుణ్య కలిగించుకోవాలనుకుంటే ఒక సమిష్టి విద్యా వ్యవస్థను మన ప్రాంతంలో మనం ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఒక కలిపినటువంటి ఒక విశ్వవిద్యాలయాన్ని తెచ్చి ప్రతి సామాన్యుడికి కూడా విద్యను అందుబాటులో తీసుకుంటా అలాగే నిరుద్యోగ సమస్య నిర్మూలన చేసుకోవాలి మనం ఆదాయ వనరులను పెంపొందించుకోవాలి ఒక వ్యవసాయం మీద ఆధార పరిస్థితుల్లో పరిశ్రమలు పరిశ్రమలు తెచ్చి ఒక్కొక్క పరిశ్రమలోని కూడా నాలుగు వేల నుంచి ఐదు వేల మంది ఉద్యోగాలు కల్పన జరిగే విధంగా ఉండే పరిశ్రమలు తీసుకురావడం జరుగుతుంది దాని ద్వారా డైరెక్ట్ గా ఇన్